హోంశాఖ, విద్యాశాఖ, శిశు సంక్షేమ శాఖ మరి సమన్వయంతో అటు పాఠశాలల్లో కూడా దీన్ని నివారించేటట్లుగా ఒక చర్యలు చేపట్టాలని, ఒక డ్రైవ్ చేయాలని చెప్పి, ఘటనలు జరిగిన తర్వాత బాధ్యతలను శిక్షించేటువంటి పని సీరియస్గా ఉండాలని చెప్పి కోరుతున్నాం sir.
Okay. Question number one three four six eight, sorry sorry question number one three four seven four, Minister for Finance.
నమస్కారం అధ్యక్ష. ప్రశ్న ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై మూడో తేదీన ఆర్థిక శాఖ విడుదల చేసినటువంటి G O number one one four ప్రకారం కాంట్రాక్టర్ లెక్చరర్ల క్రమబద్ధీకరణ ప్రక్రియ విద్యాశాఖలో జరుగుతున్నదా? అయితే వారిని ఎప్పట్లోగా క్రమబద్ధీకరిస్తారు అనేటువంటిది చంద్రశేఖర్ రెడ్డి గారు అడిగారు అధ్యక్ష. మిగిలిన శాఖలన్నీ కూడా దాదాపు ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్న విద్యాశాఖలో కొన్ని జీవోలో ఉన్నటువంటి నిబంధనలకు అనుకూలంగా లేనటువంటి అంశాలు ఉండడంతో ఆ కార్యక్రమం జాప్యం జరిగింది అధ్యక్ష. దాని మీద ఏం చేయాలి అనేటువంటి దాని సలహా కోసం మన ఏజీ గౌరవ ఏజీ గారి కోసం ప్రభుత్వం లేఖ రాసింది అధ్యక్ష. ప్రధానంగా దాంట్లో వస్తున్నటువంటి అంశాలు ఏంటంటే అధ్యక్ష, ఇతర శాఖల్లో అన్నింటినీ మనం సభ్యులకి ఎవరైనా క్వశ్చన్స్ ఉంటే అయిన తర్వాత డీటెయిల్గా చెప్తాను. రైట్
అధ్యక్ష, గత ప్రభుత్వం కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని క్రమబద్ధీకరించడానికి ఒక చట్టం చేసింది. ఆ చట్టానికి అనుగుణంగా జీవో నెంబర్ నూట పద్నాలుగు విడుదల చేసింది. పదివేల నూట పదిహేడు మందిని గుర్తించారు అధ్యక్ష. ఇందులో మెడికల్ అండ్ హెల్త్ వరకు ఒక మూడు వేల దాకా రెగ్యులరైజేషన్ జరిగింది అధ్యక్ష. ముఖ్యంగా విద్యాశాఖకు సంబంధించిన సుమారు ఐదు వేల మంది అధ్యాపకులు, జూనియర్ లెక్చరర్లు మూడు వేల ఆరు వందల మంది, పాలిటెక్నిక్ అధ్యాపకులు నాలుగు వందల మంది, డిగ్రీ అధ్యాపకులు ఒక నాలుగు వందల మంది, వీళ్ళు మిగిలిపోయారు అధ్యక్ష. దీనికి సంబంధించి విద్యాశాఖ అధికారులు కొన్ని అభ్యంతరాలు వ్యక్తం చేశారు అధ్యక్ష. అవి ఆ శాఖల పరిధిలోనే పరిష్కరించకుండా అడ్వకేట్ జనరల్కి పెట్టారు అధ్యక్ష. మీ ద్వారా గౌరవ మంత్రి గారిని అడిగేది, అడ్వకేట్ జనరల్తో మాట్లాడి త్వరగా క్లారిఫికేషన్స్ తెప్పించి రెగ్యులరైజేషన్ చేయాలని కోరుతున్నాను.
ఓకేనా?
అధ్యక్ష, ఈ ప్రభుత్వం వారు చెప్పిన దాంట్లో చట్టం అయితే పాస్ చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం కూడా ఈ అంశం పట్ల సానుకూలమైనటువంటి దృక్పథంలోనే ఉంది అన్నటువంటిది సభ్యులకు తెలియజేయాలనుకున్నాను అధ్యక్ష. ఇక్కడ ఈ పర్టికులర్గా కాంట్రాక్టర్ లెక్చరర్ల విషయంలో వచ్చినటువంటి తలెత్తినటువంటి ఇబ్బందులు ఏంటంటే అధ్యక్ష, ఆ జీవోలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి నాలుగు అంశాలు ఉన్నాయి అధ్యక్ష. నోటిఫికేషన్ ఆఫ్ వేకెన్సీస్ ఇచ్చుండాలి అనేటువంటిది ఒకటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ రకంగా జరుగుండాలి, రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించుండాలి, ఎలిజిబిలిటీ, ఏజ్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, ఈ నాలుగు అంశాల్లో కొన్ని ఇబ్బందులు తలెత్తడం మూలాన మనం సలహాల్ని కూడా పాజిటివ్గానే అడగడం జరిగింది అధ్యక్ష.
ఏదైతే కాంట్రాక్ట్ లెక్చరర్లు ప్రిన్సిపాల్ దగ్గర చేసుకున్నారో ఒప్పందము, ఆ ఒప్పందాన్నే నోటిఫికేషన్ ఆఫ్ వేకెన్సీస్ కింద సెలక్షన్ ప్రాసెస్ కింద పరిగణించమని చెప్పేసి పరిగణించేటువంటి అవకాశం ఉంటే ఆ రకంగా మేము చేయదలుచుకున్నాం, మీకు ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయా తెలపండి అని చెప్పి ఏజీ గారిని అడిగారు. ఆ సమస్యని పరిష్కరించాలన్నటువంటి ఆలోచనతోనే సానుకూలమైనటువంటి విధంగా మనం రాయడం జరిగింది. మరి అట్లనే రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఇది తప్పకుండా అందరూ పాటించాల్సినటువంటిదే, ఎందుకనంటే మనకు రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటిది. అయితే దాంట్లో కూడా వెసులుబాటు ఏమని అడిగామంటే ఉన్నటువంటి పోస్టుల్లోనే వీళ్ళని సర్దుబాటు చేసి మిగిలినటువంటి రూల్ ఆఫ్ రిజర్వేషన్ వస్తే భవిష్యత్తులో రిక్రూట్మెంట్ చేసుకునే వాటిల్లో ఆ రూల్ ఆఫ్ రిజర్వేషన్ కూడా మనం నిబంధనని పూర్తి చేసుకోవడం వలన ఏమన్నా ఇబ్బందులు వస్తాయా, మాకు క్లారిటీ ఇవ్వండి అనేటువంటిది ఒకటి అడగడం జరిగింది అధ్యక్ష. వాళ్ళ సర్వీస్ మ్యాటర్స్లో గ్యాప్ వస్తుంది అధ్యక్ష, ఒక్కోసారి ఒక నెల రోజుల పాటు ఆ గ్యాప్ని కూడా అడ్మినిస్ట్రేటివ్ ల్యాబ్స్ కింద తీసుకుందాం అనేటువంటి రకంగా, అంటే ఎంత మేరకు అవకాశం ఉంటే అంత మేరకు వాళ్ళని రెగ్యులరైజ్ చేయాలి అనేటువంటి అంశంతోనే ఒక సానుకూల దృక్పథంతోనే ఏజీ గారికి రాయడం జరిగింది. ఇది వారిచ్చేటువంటి అభిప్రాయాన్ని బట్టి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని గౌరవ సభ్యులకు తెలియజేస్తున్నారు అధ్యక్ష.
Question number one.
అధ్యక్ష, విభజిత ఆంధ్రప్రదేశ్లో అతి ప్రధానమైన సమస్యగా ఈరోజు నిరుద్యోగం ఉంది అధ్యక్ష, మనకు తెలుసు. పోస్టులు భర్తీ గత కొన్నేళ్లుగా సక్రమంగా జరగలేదు. ఈ సందర్భంగా మంత్రి గారిని మీ ద్వారా అడిగేది, Telugu Desam party, Janasena party, B J P party కూటమిగా ఏర్పడ్డాయి. వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో చాలా స్పష్టంగా మేము గెలుపొందితే నిరుద్యోగ భృతి ఇస్తామని స్పష్టంగా ప్రకటించారు అధ్యక్ష. అందుకని ఆ నిరుద్యోగ భృతి ఇవ్వటానికి తగిన ప్రతిపాదనలు రూపొందిస్తున్నారా అనేది ప్రశ్న ఉద్దేశం అధ్యక్ష. మీ ద్వారా మంత్రి గారు మరోసారి దాని మీద స్పష్టత ఇవ్వాలని కోరుతున్నాను.
మంత్రి గారు.
అధ్యక్ష, గత ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వం ఒక ఉద్యోగం కూడా కల్పించలేదు. మా ముఖ్యమంత్రి గారు పదవి చేపట్టిన మొట్టమొదటే పదహారు వేల చిలుకు ఉద్యోగాలు ఇచ్చేదానికి డిఎస్సిని రూపొందించడం జరుగుతూ ఉంది అధ్యక్ష. ఏదైతే గౌరవ సభ్యులు అడిగారో మేము ముందు చెప్పిన విధంగానే ఇరవై లక్షల ఉద్యోగాల రూపకల్పన, అలాగే లేని నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో డిగ్రీ క్వాలిఫికేషన్ వాళ్లకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పడం జరిగింది. తప్పకుండా దాని మీద పరిశీలన జరుగుతూ ఉంది. రాబోయే కాలంలో ఈ చర్యలు తీసుకునే దానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది అధ్యక్ష.
ఓకే. లక్ష్మణ్ రావు.
అధ్యక్ష, గౌరవ మానవ వనరుల శాఖ మంత్రి గారు ఒక బృహత్తరమైన శాఖని తన భుజాల మీద మోస్తున్నారు. వాస్తవంగా గత నెల రోజులుగా ఆయన ఈ శాఖ గురించి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తూ అనుభవం పెంచుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారు. వారికి అభినందనలు. అధ్యక్ష, ఈ ప్రశ్నకు సంబంధించి మూడు అంశాలు మీ ద్వారా గౌరవ మంత్రి గారి దృష్టికి తెస్తున్నా. ఒకటి, జూనియర్ కళాశాలల్లో నాలుగు వేల ఆరు వందల ఏడు పోస్టులు ఖాళీగా ఉన్నాయని వారు చెప్పారు అధ్యక్ష. అందులో మూడు వేల ఆరు వందల మంది కాంట్రాక్ట్ లెక్చరర్లుగా పనిచేస్తున్నారు. అంటే దాని అర్థం ఒక వెయ్యి పోస్టులు ఖాళీ ఉన్నాయి. అలాగే పాలిటెక్నిక్ కళాశాలలో ఆరు వందల ఇరవై ఆరు పోస్టులు ఖాళీ ఉన్నాయి అధ్యక్ష. అందులో మూడు వందల తొంభై తొమ్మిది కాంట్రాక్ట్ అధ్యాపకులు పనిచేస్తున్నారు అధ్యక్ష. డిగ్రీ కళాశాలలో రెండు వేల నూట ఇరవై ఏడు పోస్టులు ఖాళీ ఉన్నాయని వారు సమాధానం చెప్పారు. ఇందులో ఐదు వందల మంది కాంట్రాక్టు అధ్యాపకులుగా పనిచేస్తారు. సో మీ ద్వారా వారి దృష్టికి తెచ్చేదంటే అధ్యక్ష, ఒకటి, ఇందాక గౌరవ ఆర్థిక శాఖ మంత్రులు కూడా అంగీకరించారు ఈ కాంట్రాక్ట్ అధ్యాపకులను రెగ్యులరైజ్ చేయటం అధ్యక్ష. రెండోది, మిగిలిన పోస్టులకి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా నోటిఫికేషన్లు ఇచ్చి భర్తీ చేయాలని మీ ద్వారా కోరుతున్నాను. ఇక రెండో అంశం అధ్యక్ష, విశ్వవిద్యాలయం. నిజం చెప్పాలంటే గత పదిహేను ఏళ్లుగా విశ్వవిద్యాలయాల్లో పోస్టులు భర్తీ కాలేదు అధ్యక్ష. ఆంధ్ర యూనివర్సిటీలో నేను ఎంఏ చదువుకున్నప్పుడు పొలిటికల్ సైన్స్ డిపార్ట్మెంట్లో ఇరవై ఇద్దరు పోస్టులు ఉన్నాయి సార్. ఈరోజు ఒక్క పోస్ట్ కూడా అక్కడ అందరు రిటైర్ అయిపోయారు అధ్యక్ష. ఒక ఉదాహరణ మాత్రమే చెప్తున్నా. ఈరోజు ఐదు వేల పోస్టులు వివిధ విశ్వవిద్యాలయాల్లో ఖాళీగా ఉన్నాయి అధ్యక్ష. వాస్తవంగా తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో పోస్టులు భర్తీకి ఒక నోటిఫికేషన్ ఇచ్చింది అధ్యక్ష. ఇందాక చిరంజీవి గారు కూడా చెప్పారు. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఒక ప్రిలిమినరీ ఎగ్జామ్ కండక్ట్ చేసింది అధ్యక్ష. మీ ద్వారా మంత్రి గారిని అడిగేది, వాళ్ళలో కొంతమంది కోర్టుకు వెళ్ళారు, అది ఆగింది. ఆ ప్రక్రియను కొనసాగిస్తారా? ఆ నోటిఫికేషన్ ఆనర్ చేస్తారా? ఒకటి. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇంకో నోటిఫికేషన్ ఇచ్చింది అధ్యక్ష. కాబట్టి విశ్వవిద్యాలయాల పోస్టులు భర్తీకి సంబంధించి మంత్రి గారు ఓ స్పష్టమైన విధానం, ఆ నోటిఫికేషనా ఈ నోటిఫికేషన్, ఏ నోటిఫికేషన్ అయినా పోస్టులు భర్తీ కావాలనేది మా కోరిక అధ్యక్ష. ఆ విధంగా చేయాలని కోరుతున్నా. ఎందుకంటే గత పదిహేను ఇరవై ఏళ్ళుగా ఆంధ్రప్రదేశ్లో డిగ్రీ కాలేజీలో, యూనివర్సిటీల్లో టీచింగ్ పోస్టులు భర్తీ లేదు అధ్యక్ష సరిగ్గా. అందువల్లే కాలేజీ సక్రమంగా నడవలేని పరిస్థితి. ఆంధ్రాలో ఒకప్పుడు గొప్ప కాలేజీలు ఉన్నాయి అక్కడ అధ్యక్ష. కర్నూలులో silver jubilee degree college famous college అధ్యక్ష. ఈరోజు లెక్చరర్ లేరు అక్కడ. నాగార్జున సాగర్లో నాగార్జున సాగర్ రెసిడెన్షియల్ కాలేజ్ అని ఐఏఎస్ అధికారులు కొంతమంది తయారయ్యారు అక్కడి నుంచి చదివిన వాళ్ళు. కానీ ఈరోజు ఆ కాలేజీలో టీచింగ్ పోస్టులు లేవు అధ్యక్ష. అందుకని మంత్రి గారు స్పష్టంగా యూనివర్సిటీలు, డిగ్రీ కాలేజ్, జూనియర్ కాలేజ్ పోస్టులు భర్తీకి సంబంధించి వారు అవసరమైతే సమావేశం అందరితో పెట్టి చర్చించి భర్తీ చేయాలని కోరుతున్నాను అధ్యక్ష.
మంత్రి గారు. ఓకే.
అధ్యక్ష, మీ ద్వారా మంత్రి గారిని రెండు విషయాలు అడుగుతున్నాను. ఒకటి, విద్యా కానుకలో భాగంగా గత ప్రభుత్వం ఒక బ్యాగు, షూసు, పుస్తకాలు, బట్టలు రెండు జతలు ఇవన్నీ పెట్టి ఇచ్చింది. నా ప్రశ్న ఏంటంటే మంత్రి గారికి, ఒకటి, విద్యా కానుకని కంటిన్యూ చేస్తారా? రెండోది, గత ప్రభుత్వం ఇచ్చిన విద్యా కానుకలో బ్యాగ్ కానీ ఇవి కానీ చాలా సబ్స్టాండర్డ్ అధ్యక్ష. చాలా స్కూల్స్కి వెళ్ళి మేము చూ చూస్తే ఆ పుస్తకాలు పట్టుకుని వెళ్ళేటప్పుడు ఆ బ్యాగు చిరిగిపోవటం అదంతా కూడా జరిగింది. అంటే క్వాలిటీ ఆ బ్యాగ్ కానీ ఇతర షూస్ చాలా చోట్ల ఆ పాద పిల్లవాడి పాదాలకి ఆ షూస్కి మ్యాచ్ అయ్యేది కాదు అధ్యక్ష. కాబట్టి ఆ విద్యా కానుకకు సంబంధించి ఆ క్వాలిటీ, ఆ ఇచ్చేటటువంటి వస్తువులు క్వాలిటీ ఉండాలనేది మన ఉద్దేశం అధ్యక్ష. దానికి తగ్గ చర్యలు తీసుకోవాలని మంత్రి గారిని కోరుతున్నాను.
మినిస్టర్ గారు.
అధ్యక్ష, సోషల్ స్టడీస్లో పదవ తరగతిలో సిలబస్ విద్యార్థులకి ఎత్తులను కొలవడానికి కాంటూర్ రేఖలను ఉపయోగిస్తారు. నేను కూడా పాఠాలు చెప్పాను. కానీ మరి ఈ కాంటూర్ లెక్కలు ఖచ్చితమైనటువంటి లెక్కలు చెప్తున్నాయో, కాకి లెక్కలు చెప్తున్నాయో, ఎవరిది లోపమో అర్థం కానటువంటి పరిస్థితి. ఇప్పుడు కాఫర్ డ్యాము నలభై మీటర్ల ఎత్తు ఉంటేనే నలభై నలభై మీటర్ల ఎత్తుకే చాలా మునిగిపోయినాయి. నలభై ఒకటి పాయింట్ వన్ ఫైవ్ కాదు, నలభై మీటర్ల ఎత్తుకే చాలా మునిగిపోయినాయి. ఇప్పుడు నలభై ఒకటి పాయింట్ వన్ ఫైవ్కి తగ్గించారు. అసలు లక్ష్యం అసలు లక్ష్యం సార్
Coffer dam coffer dam main dam అండి. కాపర్ డ్యామ్ మెయిన్ డ్యామా? మెయిన్ డ్యామ్. కాపర్ డ్యామ్ అంత ఎత్తుండదు. కాపర్ డ్యామ్ ఎంత ఎత్తుండదు.
అసలు లక్ష్యం నలభై ఐదు పాయింట్ సెవెన్ టూ మీటర్లు అంటున్నారు. అందువల్ల ఇక్కడ ఎత్తు ఎంత అనేటువంటిది నలభై ఒకటి నలభై ఏడు అని అంటే ఎత్తు పెరిగే కొలిది మండలాలు మొత్తం ములుగుతాయి, గ్రామాలు మొత్తం ములుగుతాయి, నిర్వాసితుల సంఖ్య ఇంకా ఎక్కువ పెరిగేటువంటి పరిస్థితి ఉంది. అందువల్ల పోలవరం ప్రాజెక్టే ఒకళ్ళని తేల్చడం కోసం ఒక పెద్ద ప్రాదేశిక భాగాన్ని ముంచడం పెద్ద విధ్వంసం అది. అయినా కానీ ఆ ప్రాజెక్టు ముందుకెళ్తున్న పరిస్థితులు, మరి ఎత్తు పెంచేటువంటి పరిస్థితుల్లో నిర్వాసితుల సంఖ్యని లెక్కలేయడంలో కూడా చాలా లెక్కలు తప్పుడు లెక్కలు ఉన్నాయి. అందువల్ల నిర్వాసితుల లెక్కలు కూడా ఖచ్చితంగా లెక్కగట్టి ఈ యొక్క బడ్జెట్లో మొదటి ప్రయారిటీగా నిర్వాసితుల ప్రయారిటీ ప్రభుత్వానికి ఉండాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను.
ఓకే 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 మంత్రి గారు.
దాన్ని కూడా క్లారిఫై చేయాలని కోరుతున్నాను.
రెండు వేల ఎనిమిది డిఎస్సిలో కొంతమంది ఉపాధ్యాయులు నష్టపోయారు. వాళ్ళని ఎమ్మెల్సీఎల్ నివేదిక ఆధారంగా రెండు వేల మందిని ఎంటీఎస్లో నియామకాలు, అంటే మినిమం టైం స్కేల్లో నియామకాలు చేశారు అధ్యక్ష. వాళ్ళని రెగ్యులరైజ్ చేయమని హైకోర్టు కూడా తీర్పిచ్చింది. ఆ తీర్పు మేరకు ఆ రెండు వేల మందిని రెగ్యులరైజ్ చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
వెంకటేశ్వరరావు.
అధ్యక్ష, ప్రకృతి వ్యవసాయ కాంట్రాక్ట్ ఉద్యోగులకు పద్దెనిమిది నెలల వేతన బకాయిలు వెంటనే చెల్లించాలని వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలోని రైతు సాధికార సంస్థ ద్వారా ఈవీ కమ్యూనిటీ నేచురల్ ఫార్మింగ్ అంటే ప్రకృతి వ్యవసాయం విభాగంలో I C R P L one L two master ట్రైనర్లు తదితర కేడర్ల ఉద్యోగులు పనిచేస్తున్నారు. వీరికి గౌరవ వేతనంగా నెలకు ఆరు వేల నుంచి ఇరవై వేల వరకు చెల్లిస్తున్నారు. గత ప్రభుత్వం వీరికి సక్రమంగా జీతాలు చెల్లించకుండా వారి నిధులు మళ్లింపు చేయడం జరిగింది. ప్రస్తుతం వీరికి పద్దెనిమిది నెలలు వేతన బకాయిలు ఉన్నాయి. కావున ప్రకృతి వ్యవసాయ కాంట్రాక్ట్ ఉద్యోగులకు పద్దెనిమిది నెలల వేతన బకాయిలు చెల్లించాలని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
అధ్యక్ష, గౌరవ ఆర్థిక మంత్రి గారి స్టేట్మెంటు విన్నాం. వాస్తవంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు మేము కూడా బాధితులమే. దాన్ని హెల్త్ యూనివర్సిటీ నుంచి నాలుగు వందల కోట్లు తీసుకున్నారు. హెల్త్ యూనివర్సిటీ ఉద్యోగులు ఆందోళన చేస్తుంటే నేను కూడా వెళ్ళి అందులో పాల్గొనడం జరిగింది. అలాగే ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు వీళ్ళకి సంబంధించి మరి డిఎల్ ఇచ్చారా, పిఆర్సీ ఇచ్చారా, వాటి గురించి అడగకుండా మేము అవి అలా పెట్టి పిఎఫ్ అధ్యక్ష, ఏపీజీఎల్ఐ పిఎఫ్ అని రెండు ఉంటాయి అధ్యక్ష, మీకు తెలుసు. అవి ఉద్యోగులు దాచుకున్న డబ్బు అధ్యక్ష. వాటిని పొందటానికి కూడా గత ఆర్థిక మంత్రి గారిని కనీసం ఒక యాభై సార్లు మేము ఎమ్మెల్సీలుగా కలిసి ఉన్నాం. అలాంటి పరిస్థితి. మీ ద్వారా ఆర్థిక మంత్రి గారిని మూడు క్లారిఫికేషన్లు అడుగుతున్నాను అధ్యక్ష. మొదటిది, ముప్పై ఒకటి మూడు రెండు వేల పంతొమ్మిది నాటికి డెట్ అండ్ లైబిలిటీస్ మూడు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు ఉంది అధ్యక్ష. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాటికి తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు చేరింది. అంటే ఆరు లక్షల కోట్లు అదనంగా అప్పు చేశారు అధ్యక్ష. నా ప్రశ్న ఏంటంటే ఆర్థిక మంత్రి గారికి, ఎఫ్ఆర్బిఎం చట్టం అనేది ఒకటి ఉంది అధ్యక్ష. అది కొన్ని పరిమితులు విధిస్తుంది ఈ రుణాలు తీసుకోవడం. ఎఫ్ఆర్బిఎం చట్టం అమలు జరగలేదా? అలాగే రిజర్వ్ బ్యాంక్ నిబంధనలు అనేకమైన ఉంది అధ్యక్ష ఈ రుణాలు తీసుకోవాలంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా. కాబట్టి ఎఫ్ఆర్బిఎం చట్టం కానీ రిజర్వ్ బ్యాంక్ నిబంధనలు కానీ ఏం చేసినాయి అనేది ఒకటి ఆర్థిక మంత్రి గారిని అడుగుతున్నాను అధ్యక్ష. రెండోది, ఇప్పుడు ఆర్థిక మంత్రి గారు చెప్పిన దాని ప్రకారం గత ప్రభుత్వం ఆరు లక్షల కోట్లు అప్పు చేసింది ఇప్పుడు మనకున్న ఇన్ఫర్మేషన్. కానీ గత ప్రభుత్వం డీబీటీ విధానాన్ని అనుసరించింది. వాళ్ళ భాషలో చెప్పాలంటే బటన్ నొక్కుడు. బటన్ నొక్కుడు ద్వారా రెండు లక్షల డెబ్బై వేల కోట్లు ఇచ్చామని గత ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్పారు. కొన్ని మూడు లక్షల కోట్లు ఇచ్చారనుకుందాం. మూడు లక్షల కోట్లు మాత్రమే డీబీటీ ద్వారా ఇస్తే ఆరు లక్షల కోట్లు అప్పు చేస్తే మిగిలిన మూడు లక్షల కోట్లు ఏమైంది? ఇది రెండో క్లారిఫికేషన్. మూడోది, ఇది ముఖ్యమైనది అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వం పాత్ర. భారతదేశ సమాఖ్యలో కేంద్రం యొక్క సహాయం చేయకుండా ఏ రాష్ట్ర ప్రభుత్వం నడవదు అధ్యక్ష. కానీ రెండు వేల పద్నాలుగులో ఈ రాష్ట్ర విభజన జరిగింది. రెండు వేల పద్నాలుగులోనే కేంద్ర ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో అధికారంలోకి వచ్చింది. పదేళ్ల పాటు కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రానికి అన్యాయం చేసింది. అది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కావచ్చు, పంతొమ్మిది ఇరవై నాలుగు కావచ్చు. నిన్న బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ పాతిక సార్లు చెప్పారు, ముప్పై సార్లు చెప్పారు. ఎందుకు చెప్పారు? వాళ్ళ రాజకీయ అవసరం. వాళ్ళ కేంద్ర ప్రభుత్వానికి రెండు వందల నలభై సీట్లే వచ్చినాయి కాబట్టి వాళ్ళ రాజకీయ అవసరం. అంతవరకు చెప్పి అంతవరకు ప్రకటించినందుకు నేను సంతోషిస్తున్నాను అధ్యక్ష. కానీ ఆర్థిక మంత్రి గారికి చెప్పదలుచుకుంది ఏంటంటే, ఒక రాజకీయ అవసరం అక్కడ ఉంది కాబట్టే ఆంధ్రప్రదేశ్కి బీహార్కి మన బడ్జెట్లో కొన్ని అయినా ప్రకటించారు. సరే, అమరావతికి ఇచ్చింది అది లోనా గ్రాంటా ఇవన్నీ కూడా చర్చ జరుగుతుంది బయట, అది ఇక్కడ చర్చించే సమయం కాదు. కానీ నా పాయింట్ ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం నుంచి ఈరోజు మన మీద ఆధారపడి ఉంది ఆ ప్రభుత్వం, ఆ అవకాశం ఉంది. ఈరోజు ఆర్థిక మంత్రి గారు చెప్పారు, ఇమీడియట్గా ఈ గవర్నమెంట్ నడవాలంటేనే లక్షా నలభై ఐదు వేల కోట్లు కావాల్సి ఉంది. కాబట్టి నా సూచన ఏంటంటే, కేంద్రం మీద ఇంకా ఒత్తిడి తేవాలి, ఇచ్చే అవకాశం ఉంది. అందువల్ల ఆ రకమైనటువంటి సూచన కూడా మూడో అంశంగా చేస్తూ, వాస్తవాలన్నీ మనకు తెలిసినవి అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏం జరిగింది? విభజన చట్టం విభజన చట్టం ఏం అమలు చేయించుకోగలిగాం మనం? ఉదాహరణకి ఆర్థిక మంత్రి గారు వెనుకబడిన జిల్లాల గురించి ప్రస్తావన చేశారు. ఏం చేసింది కేంద్రం? రెండు వేల పదిహేను పదహారు పదిహేడు మూడేళ్లు మూడు వందల యాభై మూడు వందల యాభై మూడు వందల యాభై కోట్లు చొప్పున ఇచ్చింది. కానీ ఆ రోజు ఏం చెప్పారు? బుందేల్ఖండ్ తరహాలో ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తామని. ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు బుందేల్ఖండ్ తరహా ప్యాకేజ్, దాని గురించి ఇప్పుడు ఎవరు మనం మాట్లాడతాం. బుందేల్ఖండ్ తరహా ప్యాకేజ్ అంటే ఇరవై నాలుగు వేల ఐదు వందల కోట్లు ఇవ్వాలి. ఇవాళ ప్రకాశం జిల్లాతో కూడా కలిపి యాభై కోట్లు, యాభై యాభై కోట్లతో ఏం చేసేది అక్కడ? అందుకని కేంద్రం మీద ఒత్తిడి తేవాల్సిన అవసరం ఉంది. తెస్తేనే ఈ ఈ మనం అనుకున్న పద్ధతిలో అభివృద్ధి జరిగే అవకాశం ఉంది. ఈ పరిశీలించాలని మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను.
మంత్రి గారు.